హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ పరకాల పట్టణ మరియు రూరల్ మండలం నూతన అధ్యక్షులుగా గాజుల నిరంజన్, కాశగాని రాజ్ కుమార్, జిల్లా కౌన్సిల్ సభ్యులు మార్త రాజభద్రయ్య నియమితులైన సందర్భంగా పరకాల పట్టణంలోని అంబేద్కర్ నుండి అమరధామంలో అమరులకు నివాళులు అర్పించి అక్కడి నుండి పరకాల పట్టణ భారతీయ జనతా పార్టీ కార్యాలయం వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించి పట్టణ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర నాయకులు, పరకాల నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసరు విజయ్ చందర్రెడ్డి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి ముందుకు పోతాం. బీజేపీ, బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జిందాబాద్ జిందాబాద్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, బీజేపీ.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
బీజేపీ బీజేపీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. బీజేపీ పూర్వ ఏబీపీ కార్యకర్త డబ్బు అమరేంద్ర బాహుబలి వారు గాజుల నిరంజన్ గారు నూతన అధ్యక్షుని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పరకాల నరసింహ నరసింహ పరకాల పట్టణ అధ్యక్షుడిని సన్మానించవలసి.
పరకాల పట్టణ అధ్యక్షునిగా బాధ్యతలకు నాకు అప్పచెప్పిన, సహకరించిన Parakala contested M L A doctor Pagidala Kaliprasad sir గారికి, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసరు విజయేంద్ర రెడ్డి గారికి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్పి జయంతిలాల్ గారికి, అలాగే పరకాల పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యక్షంగా పరోక్షంగా నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి నమస్కారం. నాకు అప్పచెప్పిన ఈ బాధ్యత పార్టీకి నాకు అప్పచెప్పిన పెద్ద మనసు కాంటెస్టెడ్ ఎమ్మెల్యే కాళీప్రసాద్ గారికి ఎలాంటి చిన్న తప్పిదం జరగకుండా ప్రజల పక్షాన ఉండి బీజేపీ పార్టీ తరఫున పరకాల పట్టణంలో మేజర్ చైర్మన్ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి నా యొక్క కృషి తప్పకుండా ఉంటుందని పరకాల పట్టణ శాఖ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
రూరల్ మండల అధ్యక్ష అవకాశం కల్పించిన పరకాల కంటెస్ట్ డాక్టర్ కాళీప్రసాద్ గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ పెసర విజయచంద్రెడ్డి గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్పి జయంతిలాల్ గారికి, అలాగే నా తోటి కార్యకర్తలకు, మా బూత్ అధ్యక్షులకు, సీనియర్ నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. నాపై నమ్మకం ఉంచి నాకు ఈ బాధ్యతను అప్పచెప్పినందుకు ఖచ్చితంగా వారి వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా కంపల్సరీ ఖచ్చితంగా గ్రామాలలో తిరుగుతూ పార్టీని బలోపేతం చేయడానికి నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే కాంగ్రెస్ యొక్క విధి విధానాలు, వాళ్ళు గ్యారంటీలు కానీ అవన్నీ వాటిని ప్రజలలోకి తీసుకెళ్లి వాటిని తెలియపరిచి ఖచ్చితంగా వైఫల్యాన్ని వైఫల్యాలను తెలియజేస్తూ మన పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తారు.
పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా ఈరోజు నాకు జిల్లా కౌన్సిల్ మెంబర్గా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఈ బాధ్యతలు నాకు అప్పచెప్పడంలో సహకరించినటువంటి పెద్దలు పరకాల నియోజకవర్గ కాంగ్రెస్ స్టేట్ ఎమ్మెల్యే కాళీప్రసాదరావు గారు, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్ఆర్ విజయచంద్రరెడ్డి గారు, రాష్ట్ర జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్పి జయంతిలాల్ గారు, మాజీ అధ్యక్షులు భిక్షపతి గారు, నియోజకవర్గ కన్వీనర్ రూప ప్రసాద్ గారు, అలాగే పట్టణంలో సీనియర్ బీజేపీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ పైన పార్టీ భారతీయ జనతా పార్టీ ఇంతకుముందే పెద్దలు విజయచంద్రరెడ్డి గారు చెప్పారు, ఒక నిబద్ధతతో నిక్కచతితో పనిచేసేటువంటి పార్టీ, దేశం కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ పార్టీలో పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నా. పార్టీకి కానీ ప్రజలకు కానీ ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా పార్టీలో పనిచేస్తూ ప్రతి నాయకుడిని చిన్న బూత్ అధ్యక్షుడి నుంచి వరకు కలుపుకొని పోయి పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నా. అలాగే రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా పార్టీ విజయానికి కృషి చేస్తానని ప్రతి ఒక్క కార్యకర్తను కలుపుకొని పోయి పార్టీ ఎదుగుదలకు నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ మనసారా ప్రతిజ్ఞ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
ఈరోజు మీ అందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల భాగంగా ఈరోజు పరకాల పట్టణ శాఖ అధ్యక్షుడిగా ఎన్నికైన గాజుల నిరంజన్ గారికి మరియు పరకాల రూరల్ మండల అధ్యక్షుడు ఎన్నికైన కాసగాని రాజ్ కుమార్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. సంస్థాగత ఎన్నికల భాగంగా గత దినము ఎన్నికైన సభ్యులు నిరంజన్ గారు, రాజ్ కుమార్ గారు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు బాధ్యత నిర్వహించిన భారత భిక్షపతి గారు అనుకోండి, మిస్టర్ జగన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు, మీ అందరికీ తెలుసు. రానున్న నాలుగు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ క్రియాశీలక భాగస్వామిగా పాల్గొంటూ ప్రజలను ఉత్తేజపరుస్తూ అధికార దిశ వైపు ప్రజలు చూస్తున్నారు. దానికి అనుగుణంగానే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకున్నాయి. రానున్నది బీజేపీ, రానున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఎందుకంటే గత పదేళ్లుగా టీఆర్ఎస్ ప్రభుత్వం చూశారు. పది నెలలు సంవత్సరం దాటి పదమూడు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నారు. పదమూడు నెలల లోపలనే పది సంవత్సరాల అప్రతిష్టను మూటగట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించాలని గద్దెదించాలని ప్రజలు ముక్తకంఠంతో కోరుకుంటున్నారు. ఇప్పుడు అందరు ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు.
నాయకులు ఈరోజు చాలా పెద్ద ఎత్తున పరకాల పట్టణం మరియు పరకాల రూరల్ మండలం తరఫున ఈరోజు ఒక సంబరాన్ని, ఒక పండుగ వాతావరణాన్ని కలిపే విధంగా మరి డాక్టర్ కాళీప్రసాదరావు గారిని నన్ను మీరందరూ స్వాగతంగా ఆహ్వానించిన ఉద్దేశం ఈరోజు సంస్థాగతంగా పరకాల పట్టణం నుంచి గాజుల నిరంజన్ పట్టణాధ్యక్షుడైనందుకు శుభాకాంక్షలు. అట్లనే పరకాల రూరల్ మండలం నుంచి కాసగాని రాజ్ కుమార్ అధ్యక్షుడిగా అయినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాగతం తెలియజేయాలని ఒక పండుగ వాతావరణం కలిపే విధంగా ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూ నుంచి పార్టీ ఆఫీస్ వరకు జరిగిన ర్యాలీకి పెద్ద ఎత్తున ప్రజలందరూ హర్షధ్వానాలతోని మమ్మల్ని స్వాగతం పలికినందుకు మొదటగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకందరికీ తెలుసు భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కలిగినటువంటి పార్టీ, ఒక పద్ధతి ఉంటుంది. ఏ పార్టీలో మీరు చూడరు ఈ విధమైనటువంటి ఏడు అంచెల కార్యక్రమం మాకు తెలుసు. ఏడు అంచెల కార్యక్రమం, ఇది నాలుగో అంచె మేము ముగించాం. మొదటిది సభ్యత్వ నమోదు అనేది మొదటిది, రెండవది క్రియాశీలక సభ్యత్వం అనేది రెండో అంచె, మూడవది బూత్ అధ్యక్షులు అనేది మూడోది, నాలుగోది మండల అధ్యక్షులు, ఐదోది జిల్లా అధ్యక్షులు, ఆరోది రాష్ట్ర అధ్యక్షులు, ఏడోది జాతీయ అధ్యక్షులు. సో ఏడు అంచెల కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ఒక నియమాల్లో నాలుగో మెట్టు దాటిపోయినాం. ఈ రోజు మరి పరకాల నియోజకవర్గం మొత్తం అన్ని మండలాల్లో మరి ఈ విధమైనటువంటి విజయోత్సవాలు జరుపుకున్నందుకు అందరికీ మొదటగా పార్టీ కార్యకర్తలందరికీ, శ్రేణులకు, పరకాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.